రోజు గోదాదేవి ప్రసాదించిన తిరుప్పావైలో 9వ పాశురం. తూమణి మాడత్తు చిత్తుం విళక్కిరియ తూపం కమళత్తుయిలినై మేల్ కண்వளரும் மாமன் மகளே மணிக்கதவந்தாள் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமம் பெருந்தியல் మందిరப்பட்டாளో మామాయన్ మాధవన్ వైగుందన్ என்றென்று నామం పలவும் నవిన్రే లోరింబావాయ్. అత్తకూతుర మణుల మేడల చుట్టూ దీపములు వెలుగుచున్నవి, సువాసనల పొగలు గుమగుమలాడుతున్నవి. తూగుమంచం మీద కదలక కన్నులు మూసుకునున్నావే, మణివాకిలి తలుపు తీయవే తల్లి. ఓ అత్త, నీవైనా లేపవా? ఆమె ముగదా, చెవిటిదా, రోగియా, కావలించినారా? మంత్రప్రయోగంతో గాఢనిద్రలో ఉన్నదా? మహామాయావి మాధవ వైకుంఠాన్ని కీర్తించుచు ఆమె నిద్రలేపమ్మా అని వేడుతోంది గోదా.